ఆ, ఎకరం వచ్చేసి ఇరవై రెండు క్వింటాలు దిగుబడి వచ్చింది సార్.
యకరానికి ఇరవై రెండు వచ్చింది.
ఇరవై.
నమస్తే అండి, మీ పేరు?
నమస్తే. సిరిసాల అంజయ్య.
మీరు పెట్టిన వెరైటీ ఏంటండి?
Four one four.
Caspian seed వారు ఫోర్ వన్ ఫోర్.
Four.
ఎట్లుంది వెరైటీ?
ఇది బాగుంది సార్.
ఏ విధంగా బాగుంది మీకు?
ఇది ఈ కాయ బ- ఈ మొక్క పెట్టిన కానించి అయినా గండుగా రావడం, ఉమ్, ఎదుగుదల కూడా బాగుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
పోయిన లాస్ట్ ఇయర్ కూడా పెట్టినాం.
లాస్ట్ ఇయర్ కూడా పెట్టిరా? ఎన్ని ఎకరాలు పెట్టారు?
ఒక రెండు ఎకరాలు పెట్టినా సార్. ఫోర్ వన్ ఎకరం వచ్చేసి ఇరవై రెండు క్వింటాలు దిగుబడి వచ్చింది సార్.
ఎంత వచ్చింది దిగుబడి? యకరానికి ఇరవై రెండు వచ్చింది. అంటే రెండు ఎకరాలు నలభై నాలుగు క్వింటాలు వచ్చింది.
ఇరవై రెండు క్వింటాలు వచ్చింది, నలభై నాలుగు క్వింటాలు.
ఓకే.
అంటే మా మా దగ్గర ఎకరం ఒక ఈ ఆరు క్వింటాలు ఏడు క్వింటాలు వచ్చేదే మా గగనం.
ఉమ్,
అలాంటిది ఇది ఫోర్ వన్ ఫోర్ అనేది బాగా వచ్చింది దిగుబడి.
ఉమ్.
దాని వల్లనే ఈసారి పద్దెనిమిది ఎకరాలు మొత్తం ఫోర్ వన్ ఫోర్ వేసిన, వేరే సీడ్ వేయలేదు. దా- మళ్ళీ నా తరపుకి వెళ్ళి ఒక పది పదిహేను మంది రైతులకు ఇప్పించిన ఇదే సీడ్ వేరే వాళ్ళకు.
మీ తరపున ఏరియా వాళ్ళకి,
వాళ్ళ సీడ్ కూడా ఇంకా నా దానికంటే ఇంకా బెటర్ ఉంది ఇంకా వాళ్ళ సీడ్ కూడా.
వాళ్ళ వాళ్ళ చేలు కూడా. ఈసారి ఎంత చూస్తుంటారు దిగుబడి?
నేను ఇంకా ఇప్పుడైతే ప్రజెంట్గా పోయినసారి ఎట్లా వచ్చింది అట్నే రావాలని కోరుకుంటున్నా సార్.
ఓకే, thank you అండి.
Thank you sir.